నమస్కారం, welcome to our channel. ఎట్టకేలకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ కేబినెట్ అయితే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక రైతులకు ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 9000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. కాబట్టి మనకు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా డబ్బులైతే ప్రతి ఏడాది కూడా 20,000 రూపాయలు అందిస్తామన్నారు. ఇక ఇందులో భాగంగా మనకు ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖరీఫ్ సీజన్ అయితే మొదలైంది, అంటే వర్షాకాలం మొదలైందనమాట. ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులు పంట పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు. ఇక అతి తక్కువగా మనకు పంటలు కూడా వేసుకోవడం జరిగింది. ఇక ప్రభుత్వం ఇచ్చే సాయం కోసం ఎదురు చూస్తున్నారనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా మనకు స్పందించి మనకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 9000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 9000 రూపాయలు జమ అవుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకుని ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.